Hi, welcome back to my channel తెలుగింటి వంటలు. మీకు నచ్చేలా సింపుల్ అండ్ ఈజీ రెసిపీస్ అయితే మన ఛానల్లో చూపిస్తున్నాను కదా. ఈరోజు కూడా ఒక సింపుల్ అండ్ ఈజీ రెసిపీ, అసలు చాలా క్విక్గా అయిపోతుంది అనమాట. ఈ విధంగా కనుక మనం పులిహోర మిక్స్ని ముందుగానే తయారు చేసి పెట్టుకుంటే మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు లంచ్ బాక్స్లోకి అలాగే ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకి చాలా ఈజీగా క్విక్గా అయిపోతుంది. ఒక 3-4 అవర్స్ ముందుగా ఈ విధంగా చింతపండుని అయితే మనకి ఎంత కావాలంటే అంత క్వాంటిటీని నానబెట్టుకోవాలి. నేనైతే ఒక పావు కిలో వరకు చింతపండుని ఇక్కడ నానబెట్టుకున్నాను అనమాట. సో ఈ విధంగా నానబెట్టుకున్న చింతపండుని బాగా కలుపుకొని పిప్పి అంతా ఒకసారి పక్కకు తీసుకొని పక్కన పెట్టుకోవాలన్నమాట. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా కనుక పక్కన చేసి పెట్టుకుని ఈ పల్ప్ అనేది మనం వేరే గిన్నెలోకి తీసుకోవాలన్నమాట. ఈ విధంగా కనుక మనం తయారు చేసి పెట్టుకుంటే మనం ఈ చింతపండు గుజ్జుని ఒక నెల రోజుల పాటైనా మనం ఫ్రీజర్లో స్టోర్ చేసుకోవచ్చు. ఎప్పుడు కావాలంటే అప్పుడు చింతపండు పులిహోర ఇన్స్టెంట్గా అనేది తయారు చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు ఈ చిక్కగా ఉన్న పల్ప్ని తీసుకున్న తర్వాత ముందుగా మనం పిప్పిని పక్కన పెట్టుకున్నాం కదా, దీన్ని మరొకసారి కొంచెం వాటర్ అనేది యాడ్ చేసుకొని మళ్ళీ చింతపండు అనేది బాగా పిసుక్కుంటే మనకి ఇంకొంచెం గుజ్జు అనేది వస్తుంది అనమాట. వీడియోలో చూపిస్తున్న విధంగా ఒక 2 టైమ్స్ అయితే ఈ విధంగా చింతపండు అనేది యాడ్ చేసుకొని వాటర్ వేసుకుంటూ కలుపుకొని పిసుక్కొని బాగా పక్కన పెట్టుకోవాలి. ఈ విధంగా పిప్పి అంతా అనేది పక్కకి ఈ విధంగా వచ్చేంత వరకు కూడా నాకైతే ఒక 2 టైమ్స్కే పిప్పి అనేది పక్కకు వచ్చేసింది అనమాట. ఈ విధంగా నెక్స్ట్ టైం చేసుకున్న పల్ప్ని కూడా మనం ఇప్పుడు ముందుగా వేసుకున్న దాంట్లో వేసుకొని స్టవ్ వెలిగించుకొని ఈ విధంగా స్టవ్ మీద పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ విధంగా కుక్ చేసుకుంటూ ఉండాలన్నమాట. మూత పెట్టుకోకూడదండి. మూత పెట్టుకుంటే చింతపండు అనేది ఇనీషియల్ స్టేజ్లో ఉన్నప్పుడు గుజ్జు వాటర్ అనేది పైకి వచ్చేస్తుంది, పొంగిపోతుంది. ఈ విధంగా కొంచెం దగ్గర పడిన తర్వాత అప్పుడు మూత పెట్టుకోండి. ఇప్పుడైతే దీంట్లోకి ఒక పావు టీ స్పూన్ వరకు సాల్ట్ యాడ్ చేసుకోవాలి. అదేవిధంగా చిన్న బెల్లం ముక్కను కూడా యాడ్ చేసుకొని ఈ విధంగా కలుపుకుంటూ ఉండాలన్నమాట. కలుపుకోకపోతే మనకి ఇది అనేది అడుగంటేస్తుంది. కలుపుకుంటూ మనం దగ్గర పడేంత వరకు కూడా ఈ వాటర్ అంతా పోయి చక్కగా చింతపండు ఒక్కటే దగ్గర పడేంత వరకు కూడా కుక్ చేసుకోవాలి. ఇలా వాటరీగా ఉన్నప్పుడు మనం స్టోర్ చేసుకుంటే కనుక ఎక్కువ రోజులు స్టోర్ ఉండదన్నమాట. కొంచెం పేషెన్సీతో మనం దీన్ని కనుక ఈ విధంగా కుక్ చేసుకుంటే మనకి 1 మంత్ ఆర్ 2 మంత్స్ అయినా కూడా మనకి చింతపండు గుజ్జు అనేది ఏ మాత్రం కూడా పాడవకుండా ఉంటుంది. ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇన్స్టెంట్గా మనం చింతపండు పులిహోరని ఈజీగా క్విక్గా అయితే తయారు చేసేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా కనుక మనం ప్రిపేర్ చేసుకుంటే చాలా ఈజీగా అయిపోతుంది అనమాట. మనం ఎర్లీ మార్నింగ్ లంచ్ బాక్సెస్లోకి పిల్లలకి ఏం పెట్టాలో అని చూస్తూ ఉంటాం కదా, అలాంటప్పుడు ఇలా చేసుకొని మనం రెడీమేడ్గా ముందే ఇన్స్టెంట్గా పెట్టుకోవచ్చు అనమాట. ఇప్పుడైతే ఇది బాగా కూల్ అయిపోయిన తర్వాత ఈ విధంగా ఒక ప్లాస్టిక్ దాంట్లోనే తీసి పెట్టుకోవాలి. చింతపండు అనేది స్టీల్ దాంట్లో తీసి పెట్టుకుంటే స్టీల్ కంటైనర్స్లో చింతపండు వల్ల కొరికేస్తుంది అనమాట. సో ప్లాస్టిక్దే యూజ్ చేయాలి.
ఇప్పుడైతే దీన్ని పులిహోరలోకి ఎలా మిక్స్ చేసుకోవాలో నేనైతే ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా మనం అయితే ముందుగా రైస్ కుక్ చేసి పెట్టుకొని రైస్ అనేది చల్లారి పెట్టుకోవాలన్నమాట. పొడి పొడిలాడేంత వరకు కూడా మనం వెంటనే కనుక స్టవ్ ఆఫ్ చేసినాక ఈ విధంగా వెడల్పుగా ఉన్న గిన్నెలోకి చల్లారి పెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు తాలింపులోకి పచ్చిమిర్చి, ఎండుమిర్చి, పల్లీలు, అదేవిధంగా జీడిపప్పు, కొంచెం కరివేపాకు కూడా తీసుకుంటున్నాను. ఇప్పుడైతే స్టవ్ వెలిగించుకొని ఒక కళాయి పెట్టుకొని ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ అనేది యాడ్ చేసుకొని ఇది కొంచెం హీట్ అవ్వాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనం పోపు అనేది పెట్టుకోవాలన్నమాట. మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవటం వల్ల పోపు అనేది తొందరగా మాడిపోకుండా ఉంటుంది. ఈ విధంగా ముందుగా తాలింపు గింజలు అనేది వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు వేసుకున్న పోపు వేసుకుంటున్నాను. అదేవిధంగా నేను ఇంకొంచెం శనగపప్పు అనేది ఇక్కడ యాడ్ చేసుకుంటున్నాను. పులిహోరలోకి ఈ విధంగా శనగపప్పు అనేది ఎక్కువ యాడ్ చేసుకున్నా, శనగగుళ్ళు వేసుకున్నా కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ విధంగా వేసుకున్న తాలింపుని ఇప్పుడు లో ఫ్లేమ్లో పెట్టుకొని ముందుగా మనం రెడీ చేసి పెట్టుకున్న చింతపండు గుజ్జును కూడా ఫ్రీజర్లో ఉంటే కనుక ఒక హాఫ్ అన్ అవర్ ముందు తీసి బయట పెట్టుకోవాలన్నమాట. ఎందుకంటే మనం తాలింపులు వేసుకున్నప్పుడు ఆ చల్లతనానికి తాలింపు అనేది కొంచెం ఇదవుతుంది కాబట్టి ఒక హాఫ్ అన్ అవర్ ముందు బయట పెట్టుకుంటే సరిపోతుంది. ఈ విధంగా శనగగుళ్ళు ఇంకా జీడిపప్పులు కూడా వేసుకొని ఇవి కూడా లో ఫ్లేమ్లో పెట్టుకొని కొంచెం ఫ్రై అయ్యేంత వరకు కూడా ఈ విధంగా కలుపుకుంటూ ఈవెన్గా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇలా ఫ్రై అయిన దాంట్లో ఇప్పుడైతే ఎండుమిర్చి, అదేవిధంగా పచ్చిమిర్చి, కరివేపాకు కూడా వేసుకొని మనం అయితే ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవటం వల్ల తాలింపు అనేది మాడిపోకుండా ఉంటుంది. అదేవిధంగా ఈవెన్గా అన్నీ కూడా ఫ్రై అవుతాయి అన్నమాట. ఇలా ఫ్రై అయిన వాటిల్లో ఇప్పుడు మనం అయితే కొంచెం ఒక పావు టీ స్పూన్ వరకు ఇంగువను కూడా యాడ్ చేసేసుకోవాలి. అదేవిధంగా ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, ఒక టేబుల్ స్పూన్ వరకు ముందుగా ఉడకపెట్టిన చింతపండు గుజ్జును కూడా వేసేసుకొని ఒకసారి కలుపుకొని సిమ్లో పెట్టుకొని ఒక 2 నిమిషాల పాటు ఈ చింతపండు గుజ్జు కూడా ఈ ఆయిల్లో బాగా ఉడికేంత వరకు కూడా ఈ విధంగా కలుపుకొని మనమైతే స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. నేను ముందుగా చెప్పినట్టుగా రైస్ అనేది చల్లారి పెట్టుకోవాలి. నేనైతే ఈరోజు రైస్లో సాల్ట్ కూడా వేసేసి కుక్ చేసుకున్నాను అనమాట ఆల్రెడీ. సో ఎప్పుడైనా మీరు లెఫ్ట్ ఓవర్ రైస్ ఉన్నా లేదంటే రైస్లో సాల్ట్ వేసుకోకపోయినా ఈ విధంగా గుజ్జు ఉడకపెట్టుకొని కలుపుకునేటప్పుడు ఒక్కసారి కొంచెం రుచికి సరిపడంత సాల్ట్ని కూడా వేసుకొని కలుపుకుంటే సరిపోతుంది అనమాట. ఇలా మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు టెంపుల్ స్టైల్లో లాగా పులిహోర అనేది ఇన్స్టెంట్గా ఈ విధంగా చాలా క్విక్గా అనేది రెడీ చేసుకోవచ్చు అనమాట. చూసారు కదా, ఎంతో సింపుల్గా ఈజీగా మనం ఇంట్లోనే చింతపండు పులిహోరని ఇన్స్టెంట్గా ఈ విధంగా అయితే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఫైనల్గా కొత్తిమీర వేసేసి గార్నిషింగ్ చేసేసుకుంటే సరిపోతుంది. దీన్ని అయితే మనం ఇప్పుడు లంచ్ బాక్సెస్లోకి అలా సర్వ్ చేసుకున్నా కూడా ఎంతో టేస్టీగా ఉంటుందన్నమాట. ఇంతేనండి, ఎంతో
ఎంతో సింపుల్గా, క్విక్గా, ఈజీగా, ఇన్స్టెంట్గా చింతపండు పులిహోర ఎలా తయారు చేసుకోవాలో చూసేసారు కదా. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you for watching this video. Subscribe for more video.